విజయనగరం జిల్లా శృంగవరపు కోటలో నకిలీ మద్య అమ్మకాలకు నిరసనగా దేవి జంక్షన్ నుండి ఎక్సైజ్ ఆఫీస్ వరకు నిరసన ర్యాలీలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే కడుబెట్టి శ్రీనివాసరావు ర్యాలీ అనంతరం ఎక్సైజ్ సిఎ రాజేష్ వినతి పత్రం అందజేశారు ప్రభుత్వంలో ఉన్న పెద్దల అండదండలతోని కల్తీ మద్యం తయారీ అక్రమ మద్యం తయారు చేసే వారందరినీ ప్రభుత్వానికి తెలుసు సీట్ ద్వారా దర్యాప్తుకు ప్రభుత్వం సిద్ధపడిందంటే అక్రమ మద్యం తయారైందని ఒప్పుకున్నట్లే అలాంటప్పుడు ప్రభుత్వం సిపిఐ ఎంక్వైరీకి ఎందుకు పెట్టలేదు విధంగా ఈ ఏర్పాటు చేయడం మాజీ ఆదుకుడుబండి శ్రీనివాసరావు ఆరోపించారు కోటమి ప్రభుత్వ అధికారాలకు వచ్చింది మొదలు ప్రజల సంక్షేమ అభివృద్ధి మరచి నాయకుల స్వలాభాలకు పాటు పడుతున్నారని ఆయన అన్నారు విద్య వైద్యం సైతం వ్యాపారాలు పాల్పడుతూ పేద విద్యార్థులకు పేదలకు కన్యాయం చేస్తున్నారని

ఈ నకిలీ మద్యం అయితే మీరు కూడా పైనుంచి ప్రజలందరూ కూడా కేంద్రించుకుంటున్నారండి ప్రజలందరూ మేము మీరు కూడా పై అధికారులు తీసుకెళ్తాను పైగా దుఃఖం కలుగుతుందనే ఆశతో ఈరోజు ఈ వార్తలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ప్రజల అవసరాలు ప్రజల సంక్షేమం ప్రజల బాగోగులు అన్నీ కూడా మర్చిపోయి కేవలం అధికారంలోకి వచ్చింది మొదలు ఏ విధంగా ఆ పార్టీ నాయకులు ఆ పార్టీ కార్యకర్తలు బాగుపడాలనే ఒక ఆలోచనే తప్పితే ఎన్నికల ముందు మనం గోల్డ్ అని హామీలు ఇచ్చాము సూపర్ సిక్స్ అని ఇచ్చాము ప్రజలకు పెద్దదిగ్గా ఉంటామని చెప్పి అన్ని మాటలు చెప్పి సంవత్సరం పాటు ఒక్క పథకం ఇవ్వకుండా ఇరవై నాలుగు గంటలు కూడా కక్ష సాధింపు కార్యక్రమాలు ఎవరినన్నా అరెస్ట్ చేయడాలు ఇంకా ఏమీ లేకపోతే తిరుపతి లడ్డులో నేను నెయ్యి బాగోలేదని అన్నాం ఇలాంటివి డైవర్షన్ తప్పితే ప్రజల గురించి ఆలోచించిన ప్రభుత్వం ఇది కరెక్ట్గా జూన్ నాలుగో తారీఖుకి ఒక సంవత్సరం పూర్తయింది అప్పటి నుంచి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో ప్రజలకు మళ్ళీ అన్యాయం జరుగుతూ ఉంది ఈ అన్యాయాన్ని మనం ఎదుర్కోవాలి ప్రజలకు రావాల్సిన సంక్షేమం రావాలి ప్రజలకు జరగాల్సిన మంచి జరగాలని ప్రతి ఒక్క అంశం మీద కూడా పోరాటం చేస్తూ ఉన్నారు మొన్నటి వరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీని తీసుకెళ్ళి ప్రైవేటు పీపీపి పార్ట్నర్షిప్ అని చెప్పి కొత్తగా ఒకటి మొదలు పెట్టారు ఇంతకంటే అన్యాయం ఇంకొకటి లేదు అసలు అధికారంలోకి వచ్చామంటే ప్రజల కోసం ఆలోచించాలి కానీ విద్యని వ్యాప వైద్యాన్ని వ్యాపారం చేయాలనే తాపత్రయం ఉండడం అనేది ఇంతకంటే నీచం ఇంకొకటి లేదు దాని గురించి అయితే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మాకు అందరికీ పిలుపునివ్వడం జరిగింది కోటి సంతకాల సేకరణతో ప్రజల డబ్బుతో ప్రజల కోసం ఏర్పాటు చేసిన కాలేజీలు ప్రైవేట్ అవనవం ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి ఈ ద్వారా మీకు అందరికి తెలియజేస్తా ఉన్నాం అయితే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సిపి ఆధ్వర్యంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మరి వైఎస్ఆర్సీపీ శ్రేణులు ప్రజల పర్షాన నిలబడి ప్రభుత్వం పైన పోరాటంకి మరి నియోజకవర్గ కేంద్రాల్లో ఉన్నటువంటి ఎక్సైజ్ ఆఫీసుల్లో మరి ర్యాలీగా చేసి ఇక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ప్రజల తరఫున ఇవాళ ఒకటే ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత సంపాదనే జయంగా పెట్టుకున్నారు ఇవాళ చూస్తే కల్తీ మధ్యం ఒకవైపునేమో ఎక్కడ చూసినా కల్తీ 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 ఒకవైపున స్కూల్లో కూడా సరైనటువంటి భోజనాలు పెట్టక సరైనటువంటి ఆరోగ్యాలు చూడక అక్కడ పిల్లలంతా కూడా అనారోగ్య పాలై హాస్పిటల్ పాలై ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు నుంచి చూస్తే మద్యం ఏర్లైపోరుతూ ఉంది కల్తీ మద్యంకి స్వయంగా టీడీపీ తంబలపల్లి చిత్తూరు జిల్లా తంబలపల్లి ఇన్ఛార్జ్ స్వయంగా టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జే దీనికి అక్కడ అటంగా దొరికిన పరిస్థితి అంటే ఇవాళ అధికార పార్టీ కూటమి పార్టీ నాయకులు ప్రజల ప్రాణాలను కూడా లెక్క చేయకుండా కల్తీ మద్యాన్ని ఏకంగా డిస్టరీ డిస్టరీ తయారు చేసి వాళ్ళకు కంపెనీలు పెట్టి ఆ కంపెనీలు మా కల్తీ మద్యం ప్రజల్లో కుదులుతూ ఉన్నారు బెల్ట్ షాపుల ద్వారా ప్రజలకు ఇంకా చేరువ చేస్తూ ఉన్నారు దీని వెంటనే దీనిపైన ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా మాజీ ఎమ్మెల్యే గారు కడబండి శ్రీనివాసరావు గారు చెప్పినట్లుగా సిబిఐ ఎంక్వైరీ చేయాలి ఖచ్చితంగా అసలైన దోషులను పట్టుకోవాలి దీన్ని అలాగ తాత్సారం చేయకుండా దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ప్రభుత్వం ఏమాత్రం చిత్తచుద్దాంనా ఈ ప్రజల తాలూకా ప్రాణాలతో మాడకుండా ప్రజల ప్రాణాలు కాపాడాలంటే ఖచ్చితంగా మద్యం కల్తీ ఏదైతే ఈ రోజు కల్తీ మద్యం తయారు చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలి సాక్షాత్తు ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీల పార్టీ పెద్దల ఇందులోని ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి ఒకరిని ఏదో సస్పెండ్ చేస్తూ పార్టీని సస్పెండ్ చేస్తామంటే ఇదేమి వెంటనే ఇదే దీన్ని ఏమి చర్య తీసుకున్నట్టు కాదు అసలైన దోషులు ఇంకా వెనక ఉన్నారు వాళ్ళందరినీ కూడా పట్టుకుని సిబిఐ ఎంక్వైరీ ఏ చేయాలి అసలైన దోషులు శిక్షించాలి ప్రజలు ప్రాణాలను కాపాడాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం